This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Learn Smart విద్యా విధానం ద్వారా నవజ్యోతి హై స్కూల్లో విద్యార్థుల్లో ఎంత గొప్ప మార్పు వచ్చింది, వాళ్ళు గణితంలో ఎలా రాణించగలుగుతున్నారు, నవజ్యోతి హై స్కూల్లో learn smart maths lab implementation ఎంత గొప్ప రిజల్ట్స్ ఇస్తుంది అనేది మనం Navajyothi high school academic director Aditya గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మనం బోర్డు మీద చెప్తే సరిపోదు, అందుకనే యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ కావాలి. దానికి లెర్న్ స్మార్ట్ చాలా హెల్ప్ చేసింది మాకు. పిల్లలకి కొన్ని కాన్సెప్ట్స్, ఎస్పెషల్లీ చిన్న పిల్లలకి కొన్ని కాన్సెప్ట్స్ మీరు చెప్తే అర్థం కాదు, వాళ్ళకి చూపించాలి, వాళ్ళ చేత చేయించాలి. అవన్నీ చేయటానికి వీళ్ళు ఇచ్చిన కిట్స్ కానీ, వీళ్ళ బుక్స్ కానీ, వీళ్ళు టీచర్స్ని ట్రైన్ చేసిన విధానం కానీ అవన్నీ చాలా హెల్ప్ అయ్యాయి స్టూడెంట్స్కి. అదేవిధంగా వాళ్ళల్లో ఇంట్రెస్ట్ క్రియేట్ చేసింది. ఏదైనా నేర్చుకోవాలంటే ముందు పిల్లల్లో క్యూరియాసిటీ ఉండాలి, అప్పుడే అది బాగా నేర్చుకోగలుగుతారు. ఆ క్యూరియాసిటీని ముందు ఇగ్నైట్ చేయగలిగింది ఈజీగా. అదే వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయగలిగాం కదా, వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంట్రెస్ట్ వస్తే ఇక మీకు భయం ఉండదు కదా. సో అలా చాలా హెల్ప్ చేసింది స్టూడెంట్స్కి, టీచర్స్కి, పేరెంట్స్కి కూడా. బాగున్నాయండి. ఇదివరకు మ్యాథ్స్ ఒక మేజర్ ఇష్యూ, చాలామంది పిల్లలకి అర్థం కాదు, కొంచెం స్లో లెర్నర్స్కి, వాళ్ళకి దీని ద్వారా చాలా హెల్ప్ అయిందని. ఇప్పుడు వాళ్ళకి మ్యాథ్స్ అనేది పెద్ద ఇష్యూ కాదు parent wise. That has never change అండి. సొసైటీ మారింది, ఇయర్స్ మారే, డెకేడ్స్ మారే, జనరేషన్స్ మారే, that has never change. అంటే the way we put education అది మారాలి. ఎలా అయితే వాళ్ళని అప్రోచ్ అవ్వాలి ముందు మనం స్టూడెంట్స్కి, అంటే వరల్డ్ is changing, so దానికి తగ్గట్టు the way you give education మారాలి అంతే తప్ప దాని ప్రామినెన్స్ ఎప్పుడు తగ్గలేదు, ఇన్ఫ్యాక్ట్ పెరుగుతూ వచ్చింది. డెఫినెట్ 100% ఉందండి. And it's a challenge. Already నేను ఎంటర్ అయిపోయాను కాబట్టి it's a challenge for me and I'm confident. నా వెనుక ఫ్యామిలీ సపోర్ట్ ఉంది.